జై శ్రీరామ్. నమో కృష్ణ నమో కృష్ణ. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. రామనామం, కృష్ణనామం, తారకనామం. ఓం వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ విష్ణురూపాయ వ్యాసయే నమః. నమో వై బ్రహ్మనిధి వాసిష్ఠాయ నమో నమః. వ్యాస భగవానుడు వశిష్ఠునికి, వశిష్ఠ మహర్షికి ముని మనవడు, శక్తికి మనవడు, పరాశరుని కుమారుడు, శుక మహర్షికి తండ్రి. వ్యాస భగవానుడు వేదాలు అంతకుముందు సంపర్ణ సంపూర్ణమైనటువంటి పరిపూర్ణ హైందవ సనాతన జ్ఞాన ధర్మాన్నంతా కూడా ఒకటిగా కలిసిపోయి ఉంటే వాటిల్ని నాలుగు విభాలుగా, నాలుగు జ్ఞాన గ్రంథాలుగా విభజించినటువంటి విష్ణు స్వరూపమైనటువంటి వ్యాసుడు నాలుగు వేదాలుగా రచించాడు. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. అయితే ఈ వేదాల సారమంతా కూడా సామాన్యులకు అర్థం కాదు అనే రీతిలో ఆయన పద్దెనిమిది పురాణాలు, పద్దెనిమిది ఉపపురాణాలు రాశాడు. అంతకాకుండా పంచమ వేదంగా మహాభారత కథను రాశాడు. అంటే కౌరవ పాండవుల యొక్క వారి యొక్క ధర్మాధర్మాలను వివరించేటటువంటి పంచమ వేదమని మహాభారతం చెప్పుకుంటాం. కనుక భారతీయులకు, భారతదేశ ప్రజలకు, హైందవులైనటువంటి సనాతన ధర్మాన్ని ఆచరించే వాళ్ళందరికీ కూడా భాగవతం అంటే భగవంతుడి గురించి చెప్పబడేటటువంటి ఒక మహోన్నత జ్ఞాన గ్రంథం. అది సంపూర్ణ విజ్ఞాన జ్ఞాన గ్రంథం. అంటే ఏమి అందులో ఆధ్యాత్మికము, ఆత్మైకము, మానవుని యొక్క జీవన విధానము పుట్టుక నుంచి తర్వాత గిట్టే వరకు వివరించబడి చక్కగా చెప్పి ఉన్నారు ఆయన. పంచమ వేదమైనటువంటి మహాభారతం కూడా మనకు ఆదర్శనీయమే. తప్పకుండా అవన్నీ కూడా మనకు మానవులు ఎలా జీవించాలని బోధించే గ్రంథం. నమో కృష్ణ, నమో కృష్ణ. ఈరోజు గీత, శ్రీమద్ భగవద్గీత జన్మదినోత్సవ సందర్భం. ఈ సందర్భంగా యోగ సాధకులకు, యోగాభిమానులకు అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. యోగం అంటే అనేక మంది యోగాసనాలు మాత్రమే యోగం అనుకుంటారు, లేదా ప్రాణాయామం. యోగము అంటే యోగాసనాలు అనేటివి శరీరాన్ని పటిష్టంగా ఉంచుకోవడానికి. పతంజలి మహర్షి గారు ఏం చెప్పారంటే స్థిరం సుఖం ఆసనం. అంటే నువ్వు ఏదైనా ఒక ఆసనాలు అంటే ఒక భంగిమలో కూర్చుంటే అది స్థిరంగా ఉండాలి, నీకు సుఖంగా ఉండాలి ఎంతసేపు అయినా సరే ఆ రోజంతా కూడా. అప్పుడే నీలో స్థిరత్వం ఉంటుంది. ఎప్పుడైతే శారీరకాన్ని సుస్థిరత ఏర్పరచుకుంటుందో అప్పుడే మానసికమైనటువంటి సుస్థిరతకు తావు చేసుకుంటుంది. ఎందుకు శరీర అవయవాలన్నీ కూడా వాటి వాటి క్రమరీతిలో పనిచేస్తూ నిత్య ఆరోగ్యంగా ఉంటే మనసు ఎటువంటి పరిస్థితుల్లో కూడా వేరే ఇతర విషయాల మీదకి పోదు.
శారీరక ఆరోగ్యమే మానసు మీద ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా అంతకన్నా పదింతలు మానసిక ఆరోగ్యము శరీరం మీద పనిచేస్తుంది. ఈ రెంటికి ఒకటి అవినాభావ సంబంధం. ఇది తెలియజేయడమే యోగశాస్త్రం అని మనం చదువుకున్నాం. జీవాత్మ పరమాత్మ. మనం శరీరధారులం కనుక జీవాత్మలం, ఆయన సర్వాకారం ఉంది కనుక ఆయన పరమాత్ముడు, సంపూర్ణ ఆకారం. కనుక ఈరోజు గీతా జయంతి సందర్భంగా అందరికీ ఎవరైతే భగవద్గీతను కనీసం పుస్తకాన్ని ఇంట్లో పెట్టుకుని ఉంటారో వారందరూ కూడా ధన్యులు. వాళ్ళందరూ కూడా తర్వాత తరాల వారికి ఒక మహావిజ్ఞానాన్ని అందించే వారు అవుతారు. నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత జ్ఞానం ఒక్క శ్లోకం వారానికి ఒక శ్లోకం నేర్చుకున్నా కూడా చాలు, మనిషి జన్మ ధన్యమైపోతుంది అని వ్యాస భగవాన్ వారు చెప్తారు. జ్ఞానులు చెప్తారు, యోగులు చెప్తారు, అందరూ చెప్తారు, మనకు కూడా తెలుసు, ఆచరించు అంతే. నమో కృష్ణ నమో కృష్ణ.